This year we are celebrating for the 17th year Rath Yatra in the city with a grand pomp and show. We'll be starting the Rath Yatra from Vuda Park. It will end through a procession will go through the beach road and it will end Gurjada Kalakshetra. There will be 5 Ratham, Jagannath, Baladev, Subhadra, and then another 2. And through the procession there will be bhajan, kirtan, Kolatam, Sanai, and prasadam distribution. Then also there will be cultural program, discourse on Jagannath Katha, and then prasadam for all. Many dignitaries, MLAs, MP, ministers, they'll participate. Many prominent citizens, many members, devotees, thousands, they are participating. We request all the Visakhapatnam Basi to come and take blessings of Jagannath and make their life, human life successful. In the scripture it says that those who come and pull the Ratham and see the Jagannath in the chariot, they'll have no rebirth. So you want also take blessings for their self, their family, and make life very spiritual. Thank you very much.
Hare Krishna. గత 16 సంవత్సరాల నుంచి ఇస్కాన్ విశాఖపట్నము జగన్నాథ స్వామి ఉత్సవాన్ని అత్యంత ఘనంగాని మన vizag సిటీలో నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా మనం జగన్నాథ స్వామి రథయాత్రని మూడా పార్క్ నుంచి మొదలు పెడుతున్నాము. ప్రతి సంవత్సరం లాగా జగన్నాథ, బలదేవ్, సుభద్ర వారికి వేరే వేరేగా రథం మీద తీసుకువెళ్ళడం జరుగుతుంది. చాలా ఘనంగా ఈ ప్రొసెషన్ సాయంత్రం 4:30 మూడా పార్క్ నుంచి మొదలై అలానే మన కాళీ మందిర్, YMCA, Ramakrishna machine టెంపుల్ని పాస్ చేస్తూ సిరిపురం వద్ద ఉన్న గురుజాడ కళాక్షేత్రంలో ఈ ఊరేగింపు ముగిస్తుంది. అక్కడ స్వామివారిని వేదిక పైన తీసుకువెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఆయనకి మహాసంధ్యారతి, అలానే 1008 రకాల వంటకాలు నైవేద్యం జరగడం, అర్పించడం జరుగుతుంది. తదుపరి సాంస్కృతిక కార్యక్రమాలు, అలానే అందరికీ ప్రసాదం కూడా వితరణ చేయడం జరుగుతుంది. ఈ యొక్క జగన్నాథ స్వామి రథయాత్ర చాలా ప్రత్యేకంగా ఉంది. ఎలా అయితే జగన్నాథ puri లోని ఆషాఢ శుక్ల ద్వితీయ పుణ్యతిథి నాడు ఈ జగన్నాథ రథయాత్ర జరుగుతుంది, అదే తేదీన అదే తిథిన మనం కూడా vizag లో ఈ రథయాత్ర జరిపిస్తున్నాము. ఎవరైతే పౌరులు puri కి వెళ్ళలేరు వాళ్ళకి ఆ ఒక అవకాశం మనం vizag లోనే తీసుకువస్తున్నాము. ఇక్కడే వాళ్ళు ఆ జగన్నాథ స్వామి రథయాత్రలో పాల్గొవచ్చు. ఈ ప్రోగ్రాము చాలా ప్రత్యేకంగా ఉంది. ఈసారి మన హెడ్ క్వార్టర్స్ ఇస్కాన్ మాయాపూర్ నుంచి కూడా చాలామంది కీర్తన్ మండలీసు, భజన్ మండలీస్ కూడా వస్తున్నారు. సో చాలా చక్కని ప్రోగ్రాం ఉంటుంది. దారి పొడవున కూడా పులిహార, కాజా ప్రసాదం కూడా వితరణ చేయడం జరుగుతుంది. అనేక కోలాటల మండలీలు అలానే భజన మండలి కూడా దీనిలో పార్టిసిపేట్ చేస్తారు. అయితే మొట్టమొదటిసారి జగన్నాథ్ puri బయట Rath Yatra ఫస్ట్ ఎక్కడ జరిగిందంటే 1967లోనే కృష్ణ కృపామూర్తి అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి SHEELA PRABHUPADA ఇస్కాన్ సంస్థాపక ఆచార్యులు శాన్ ఫ్రాన్సిస్కోలో మొదలుపెట్టారు. అప్పటి నుంచి ప్రతి చిన్న పెద్ద సిటీస్లో, నగరంలోనే ఈ Rath Yatra జరిపించడం జరుగుతుంది. వచ్చే జూలై 7కి ఈ Rath Yatra అనేది almost all more than 250 countries all over the world ఈ Rath Yatra ఇస్కాన్ వాళ్ళు నిర్వహిస్తున్నారు. సో మన vizag లో 4:30 ఈవినింగ్ జూలై 7 స్టార్ట్ అవుతుంది. ఈసారి మన హోమ్ మినిస్టర్ శ్రీ అనితా మేడం గారు అలానే రామ్మోహన్ నాయుడు గారు కూడా చీఫ్ గెస్ట్గా ఈ ప్రోగ్రామ్కి వస్తున్నారు. అలానే ఎంతోమంది ఎంపీస్ అండ్ ఎమ్మెల్యేస్ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్కి హాజరవుతారని ఆయన వాళ్ళు చెప్పి ఉన్నారు. సో విశాఖపట్నం డివోటీస్ అందరూ రావాలి, తప్పకుండా ఈ Rath Yatra లో పాల్గొవాలి, భగవంతుడు యొక్క కరుణా కటాక్షాలు పొందాలని మేము వాళ్ళందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. హరే కృష్ణ. ఈసారి మనము రాజశేఖర్ గారు.
మహానగర విశాఖ సంబంధించి ముఖ్యంగా ఇక్కడ ధార్మిక సంస్థలు, ఆధ్యాత్మిక సంస్థలు ఏవైతే ఉన్నాయో, సేవ చేసే సామాజిక సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ కమిటీ వాళ్ళందరినీ కూడా మేము మన పాత్రికేయ మిత్రుల యొక్క మీడియా సమావేశం ద్వారా మేము ఆహ్వానించడం జరుగుతుంది. మీరు కూడా వచ్చిన వాళ్ళు వాళ్ళ తన బ్యానర్ అది పట్టుకొని రావచ్చు. అక్కడ జగన్నాథ స్వామి ఫోటో పెట్టి వాళ్ళ సంస్థ పేరు రాసుకొని వాళ్ళు కూడా ఇందులో బ్యానర్తో సహా ఊరేగింపులో మనతో పాటు పాల్గొనవచ్చు. నెక్స్ట్ ఇయర్ ఏంటంటే మేము ఇది కూడా మేము ఒకటి ప్లాన్ చేసాము, టేకప్ చేస్తాము. చేసి నెక్స్ట్ ఇయర్ స్వచ్ఛంద సంస్థలు, ఆధ్యాత్మిక సంస్థలు, ధార్మిక సంస్థలు అంటే ఎండోమెంట్ సంబంధం లేకుండా ప్రైవేట్గా ఏవైతే ఉన్నాయో సంస్థలు, మన విశాఖ నగరంలో చాలా సంస్థలు ఉన్నాయి. విష్ణు సహస్రం పారాయణ చేసేవాడు ఉన్నారు, లలితా సహస్రం పారాయణ చేసేవాడు ఉన్నారు, మణిదీప చదివేటటువంటి వారు ఉన్నారు, భగవద్గీత చదివేటటువంటి వారు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా మేము ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందమని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మీ పాత్రికేయ మిత్రులంతా కూడా ఒక మంచి సత్సంకల్పంతో చేస్తున్న 17వ రథయాత్ర మహోత్సవంలో మీరందరూ కూడా కుటుంబ సమేతంగా పాల్గొనండి దయచేసి. ఎందుకంటే మీకు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి సమయం ఉండదు. ఎందుకంటే మీరు చేసేటటువంటి వృత్తిరీత్యా మీకు టైం అంతా సరిపోదు. కాబట్టి మీ ఫ్యామిలీ మెంబర్స్ దయచేసి పంపించండి. వాళ్ళందరూ కూడా చక్కగా ఉత్సవాన్ని చూస్తారు, సంకీర్తనలు వింటారు, స్వామీజీ మాతాజీ చెప్పేటువంటి సందేశాన్ని కూడా వాళ్ళు వినడం జరుగుతుంది. అక్కడనే మహాప్రసాదం తీసుకుంటారు. 1008 రకాల వంటకాలు స్వామికి భక్తులే స్వయంగా తీసుకుని వంట చేసి తీసుకొస్తారు ఎంతో మడిగా. వాటిని కూడా జగన్నాథ స్వామి వారికి నివేదన చేయడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ ప్రసాదాన్ని భక్తులకే వినియోగం చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా తరఫున, ఎలక్ట్రానిక్ మీడియా తరఫున ఇచ్చేసిన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.